నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని సాహెల్ యాప్లో కొత్తగా బతాకాల సేవలను జోడించినట్లు Public Authority for Civil Information ప్రకటించింది. వివరాల్లోకి వెళితే Public Authority for Civil Information Sahel mobile app ద్వారా కువైటీ పౌరులు తమ యొక్క కువైట్ చిరునామాను ఆన్లైన్లో మార్చుకోవడానికి వీలు కల్పించే కొత్త డిజిటల్ సేవను ప్రారంభించినట్లు ప్రకటించింది. ప్రస్తుతం వీళ్ళు కువైటీ ప్రజలకు మాత్రమే అని తెలుపుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రవాసులకు కూడా తీసుకువస్తామనేది తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ప్రవాసులు మాత్రం తప్పకుండా అయితే బతాకా కార్యాలయం సందర్శించాల్సి ఉంటుంది. డిజిటల్ పరివర్తనను ముందుకు తీసుకువెళ్ళడానికి మరియు కువైటీ పౌరుల సౌలభ్యం కోసం ప్రభుత్వ సేవలను క్రమబద్ధీకరించడానికి Public Authority for Civil Information చేస్తూ ఉన్న ప్రయత్నాలలో ఇది ఒక భాగమని చెప్పేసి, అడ్రస్ మార్పు ప్రక్రియను పూర్తి చేయడానికి వినియోగదారులు ముందుగా సాహెల్ యాప్లోకి లాగిన్ అయ్యి వ్యక్తిగత సేవల విభాగాన్ని నావిగేట్ చేయాలి. అక్కడ నుంచి వారు కువైట్ చిరునామాను మార్చండి అనే ఎంపికను ఎంచుకోవాలి. ఆ తర్వాత తమ యొక్క రెంటల్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో ఆ తర్వాత దానికి సంబంధించిన అవసరమైన పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేయాల్సి ఉంటుంది. కొత్త ఆటోమేటెడ్ చిరునామా నంబర్ను నమోదు చేయాలి. దరఖాస్తుదారులు మార్పు అభ్యర్థనకు మద్దతుగా అవసరమైన పత్రాలను తప్పనిసరిగా జతపరచాల్సి ఉంటుంది. దరఖాస్తును సమర్పించిన తర్వాత వినియోగదారులు పూర్తయినట్లు నోటిఫికేషన్ వచ్చే వరకు యాప్ ద్వారా దాని యొక్క స్థితిని ట్రాక్ చేయవచ్చని చెప్పేసి Public Authority for Civil Information తెలిపింది. అలాగే ప్రవాసులు కూడా తీసుకొని వస్తామంటూ ఉన్నారు. ఎప్పుడనే చెప్పలేదు, వాళ్ళు ఎప్పుడు తీసుకువస్తారో అప్పుడైతే తెలుపుతాను. ఒకవేళ ఎవరైనా కానీ సాహెల్ యాప్ ద్వారా అడ్రస్ను మార్చుకొని ఉంటే కానీ, ప్రవాసులకు కూడా వచ్చి ఉంటే కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి, అందరికీ చెబుతాను. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు అప్డేట్ తీసుకువస్తారో వాళ్ళకు కూడా తెలియదు. ఈరోజు మేము తేలేదంటారు, అప్పటికే తెచ్చేసి ఉంటారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.